అందరికీ వందనాలండి. మొన్నను ఒక వీడియో నా దగ్గరకు చేరిందండి. ఎవరో ఒక KDR గారు Christmas గురుండి, Christmas ట్రీ గురుండి ప్రశ్నిస్తూ, క్రైస్తవులు ప్రశ్నిస్తూ ఒక వీడియోని పోస్ట్ చేశారు. ఒకసారి ఆ వీడియోని కూడా చూడండి.
మొన్న Christmas ఎందుకు చేసుకుంటున్నారని క్రైస్తవ సమాజాన్ని అడుగుతూ ఒక వీడియో పెట్టడం జరిగింది. అది పాత వీడియో అయినప్పటికీ కూడా తెగ వైరల్ అయింది. దానికి సుమారు ఎనభై మంది దాకా ఫోన్ చేసి మేము ఎలా చేసుకుంటే నీకు ఎందుకు అని చెప్పేసి అమ్మ నా బూతులు తిడుతున్నారు. అదే ప్రశ్న మళ్ళీ అడుగుతున్నా, ఈ Christmas ఎందుకు చేసుకుంటున్నారు? మీకంటూ ఒక క్లారిటీ ఉందా? పూర్వం ఈ రోమన్స్ సూర్యదేవుణ్ణి ఆరాధించేవారు. ఆయన కొడుకు మాథ్యూస్ కి ఇదే ఇరవై ఐదున డిసెంబర్ ఇరవై ఐదున పుట్టినరోజు జరుపుకునేవారు. దాన్ని కాపీ కొట్టినటువంటి అప్పటి రోమన్ చక్రవర్తి ఇరవై ఐదో తారీఖున ఈ క్రీస్తు పుట్టినరోజుగా నిర్ధారించాడు. అయితే అప్పటి వరకు కూడా యావత్ ప్రపంచ క్రైస్తవ సమాజానికి అదొక పుట్టినరోజు ఉందని, అదొక డేట్ ఉందని కూడా ఎవరికీ తెలియదు. ఇంకొక విచిత్రకరమైన విషయం ఏంటంటే ఈస్టర్న్ చర్చి వారు జనవరి ఆరో తారీఖున Christmas చేసుకుంటారు. అలాగే ఆర్మీనియన్ చర్చి వారు అయితే జనవరి పంతొమ్మిదో తారీఖున ఈ క్రైస్తవ పుట్టినరోజుగా జరుపుకుంటారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా అనేక రకాలుగా డేట్లు మారుస్తూ ఒక క్లారిటీ లేకుండా వీళ్ళ మధ్యన కొట్టుకు చేస్తూ ఉన్నారు. అంతేకాని ఎక్కడైనా బైబిల్లో యేసు పుట్టినరోజు రాసిందా? మరి ఎందుకు చేసుకుంటున్నారు వీళ్ళు? అంటే ఏంటిది, ఒక యాభై సంవత్సరాలకు ఒకసారి మారిపోయేటువంటి ఆచారం కూడా ఒక మతం అంటారా అని మేము అడుగుతున్నాం, ప్రశ్నిస్తున్నాం. దాని దగ్గర ఒక క్లారిటీ ఉంటే మీరు చెప్పాలి. కానీ ఏదో ఫోన్లు చేసేసి దుర్భాషలు ఆడేస్తే, మసిపూసి మారేడుకాయ చేస్తే నిజం అయిపోదు. దయచేసి గుర్తించండి, చరిత్ర తెలుసుకోండి. అసలు Christmas ఎందుకు చేస్తున్నారు? ఎవడైనా మీ మీద రుద్దాడా? బైబిల్లో లేదని ఎవడో పాస్టర్ చెప్పాడని చెప్పి గుడ్డిగా అనుసరిస్తే అది మీకే పాపం తగులుతుంది, మాకే ఉండదు. మా ఆచారాలు మాకున్నాయి, మేము ప్రతిదాన్ని.
ప్రశ్నించాలి. ప్రశ్నించడంలో నుండే పురోగతి వస్తుంది. ఏదైనా ఒక అంశం, ఏదైనా ఒక విషయం, సమాజం ముందుకు వెళ్ళాలంటే సమాజం ఒక అంశం విషయంలో, ఒక విషయంలో పురోగతి సాధించాలి అంటే ప్రశ్న రావాలి. అలా ప్రశ్నించినంత మాత్రం దాన్ని నీకెందుకు మా మత సంబంధం అయింది, నీకెందుకు, నువ్వెందుకు ప్రశ్నించాలా అని అనడం అనేది నేను సరి సరైంది కాదు. అది ఆయనకు అడగాలని ఉంది, ప్రశ్నించే హక్కు ఆయనకు ఉంది, ప్రశ్నించారు. దానికి తిట్లు తిట్టడం అనేది కరెక్ట్ కాదు. ఈ విషయంలో నేను ఎవరైతే క్రైస్తవ సహోదరులు అలా తిట్లు తిట్టారో అది నేను ఖండిస్తున్నానండి. సంపూర్తిగా దాన్ని నేను ఖండిస్తున్నాను. అది కరెక్ట్ కాదు. ఇరవై ఐదో తారీఖున యేసుక్రీస్తు వారు పుట్టారని చెప్పి బైబిల్లో ఉందని చెప్పి మేము ఎవరమైనా చెప్పామండి KDR గారు? కాదు. ఏ క్రైస్తవుడైనా ఇరవై ఐదో తారీఖునే పుట్టారు, పుట్టినట్టుగా బైబిల్లో ఉందని చెప్పారా? లేదు. మేము ఏమైనా ఇరవై ఐదో తారీఖున యేసుక్రీస్తు డిసెంబర్ ఇరవై ఐదున పుట్టాడని మేమంటే అప్పుడు మేము ఆధారాలు చూపించాలి.
యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు, ఆయన జన్మించాడు. ఆయన జననాన్ని పురస్కరించుకొని ఆయన జననాన్ని జ్ఞాపకం చేసుకుంటూ క్రైస్తవులు, ప్రపంచ క్రైస్తవ్యం అంతా కూడాను సర్లే డిసెంబర్ ఇరవై ఐదున సెలబ్రేట్ చేసుకుందామని ఒక దీంతో సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అంతేకాని బైబిల్లో ఇరవై ఐదో తారీఖున యేసుక్రీస్తు పుట్టాడు కాబట్టి మేము చేసుకుంటున్నాం అలా రాయబడి ఉందని చెప్పి ఏ క్రైస్తవుడు అనలేదే. KDR గారు ఏమంటున్నారంటే దానికి మీకున్న శాస్త్ర ప్రమాణం ఏంటి, దానికి మీకున్న ఆధారాలు ఏంటి? KDR గారు నేను అడుగుతున్నాను, మీకు నేను చెప్పాను, మీకు అర్థం అయింది కదా. బైబిల్లో ఏమైనా ఉంది ఏ డిసెంబర్ ఇరవై ఐదున పుట్టారు అని వ్రాయబడి ఉంది అని అంటే మేము ఆయన ఎవరైనా అంటే మేము మీకు ఆధారాలు చూపించడానికి. పైగా ఈ డిసెంబరు ఇరవై ఐదు ఈ క్యాలెండర్ అనేది ఏదైతే ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ ఉందో ఈ క్యాలెండరే అప్పటికి తయారు చేయబడలేదు కదా. మరి అక్కడ ఎలా ఉంటుంది? ఆయన పుట్టిన తర్వాత వచ్చినటువంటి క్యాలెండర్లో ఆయన జననం గురించి ఎలాగా స్పెసిఫై ఉంటుందండి? అప్పుడు క్యాలెండర్ ఏదైతే ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ ఉందో ఇది తయారు చేయబడలేదు ఒకటి. రెండోది, ఎవరు అలా అనలేదు ఇరవై ఐదున పుట్టారు, డిసెంబర్ ఇరవై ఐదున పుట్టారు, ఇదిగో బైబిల్లో ఉంది అని బైబిల్లో రాసి ఉందని ఎవరు చెప్పలేదు. లోకరక్షకుడు ఈ లోకంలో జన్మించాడు, దాన్ని పురస్కరించుకొని దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయా సంఘాలు, ఆయా చర్చీలు, ఆయా దేశాలు Christmas ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మీకున్న శాస్త్రాధారాలు ఏంటండి? సార్ మీరు ఒక మాట అన్నారు, నాకు చాలా నచ్చింది. ప్రశ్నిస్తే తప్పండి అన్నారు. తప్పు కాదండి. ఎదుటోడు మనం ఎవరికైనా ప్రశ్నించవచ్చు, ఎదుటోడు ప్రశ్నించినప్పుడు మా మనోభావాలు దెబ్బతింటున్నాయి అన్నప్పుడే తప్పండి. ప్రశ్నిస్తే ఎందుకు తప్పు అవుద్ది? ప్రశ్న ఉండాలి, ప్రశ్న ద్వారానే పురోగతి వస్తుంది. నేను ఒక మాట అడుగుతున్నాను సార్, మరి ఏదైతే మన భవానీ మాల ఉంది, మన రాష్ట్ర వ్యాప్తంగా అందరూ వేస్తున్నారు సార్. మీ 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 మనోభావం దెబ్బతిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ప్రశ్నిస్తారు, ఎదుటోడు ప్రశ్నించినప్పుడు కూడా దాన్ని సామరస్యంగానే మీరు రిసీవ్ చేసుకుంటారనే ఉద్దేశంతో నేను అడుగుతున్నాను. ఈ భవానీమాల వేస్తున్నారు కదా, దానికి ఏవైనా శాస్త్ర ప్రామాణికం ఉందా? శాస్త్రాధారాలు ఉన్నాయా? దానికి ఏవైనా శాస్త్రాధారాలు ఉన్నాయా? మీ ప్రామాణిక గ్రంథాల్లో నుండి శాస్త్రాధారం ఏమైనా ఉందా?
మరి నాకంటే చిన్న వయస్కులు, నేను ఒక రిక్వెస్టబుల్గా అడుగుతున్నాను. ప్రశ్నించాలన్నారు కదా, ప్రశ్నిస్తే తప్పేంటి అన్నారు కదా, మీరు తప్పకుండా సమాధానం చెప్తారని ఆశిస్తూ నేను మీకు అడుగుతున్నాను, గౌరవప్రదంగా అడుగుతున్నాను. భవానీమాలకు ప్రామాణిక గ్రంథాల ప్రకారంగా ఏదైనా శాస్త్ర ఆధారం ఉందా? నిన్న కాక మొన్న వచ్చిందండి, మొన్న మొన్న నుండి వచ్చిందండి, పట్టుమని యాభై సంవత్సరాలు కూడా ఇదవదండి అని అన్నారు కదా. ఎప్పుడు సార్ భవానీమాల అనేది ఎప్పుడు ప్రారంభమైంది సార్? నలభై ఐదు సంవత్సరాలు అయింది. యాభై సంవత్సరాల లోపుదే, అంతకుముందు భవానీమాల లేదు కదా. శర్మ గారు ఎవరైతే ఆలయ అర్చకులు ఉన్నారో ఆ ఆలయ ప్రధాన అర్చకులు అయినటువంటి ఆ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో దుర్గగుడి ప్రధాన ప్రధాన అర్చకులు లింగంబొట్ల రామకృష్ణ శర్మ గారు విన్నపంపై కంచికామకోటి పీఠాధిపతుల ఆదేశముతో కార్తీక పౌర్ణమి రోజున రాచకొండ కామేశ్వర శర్మ చేతుల మీదుగా ఈ దీక్షలు ప్రారంభమయ్యాయి. అప్పటి నుండి లక్షలాది మంది ప్రజలు వెళ్తున్నారు. ఎన్ని సంవత్సరాలు అయింది సార్? యాభై సంవత్సరాలు. మీరు అడిగారు మీ ప్రామాణిక ఆధారం ఏంటి అని. డిసెంబర్ ఇరవై ఐదును మాత్రమే ఇలా రాసుంది బైబిల్లో, డిసెంబర్ ఇరవై ఐదు అని, యేసుక్రీస్తు పుట్టినరోజు అని ఇలా రాసుంది అని మేమేమన్నా చెప్పాల. ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పండి సార్, పట్టుమని యాభై సంవత్సరాలు కూడా కాంది ఈ Christmas ఇది ఏదేదో చెప్పారు. భవానీ దీక్షలు అనేవి మీ మీ యొక్క ప్రామాణిక గ్రంథాల ప్రకారంగా దానికి శాస్త్రాధారం ఏమైనా ఉందా? యాభై సంవత్సరాల క్రితం ఎవరైతే ఈ యొక్క కామేశ్వర శర్మ గారి చేతుల మీదుగా ఆరంభం కాక మునుపు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరానికి ముందు ఈ దీక్షలు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు చేస్తున్నారే నలభై రోజుల దీక్ష, నలభై ఐదు రోజులు, నలభై ఒక్క రోజు ఏదో చేస్తున్నారు కదా. ఈ దీక్షలు ఏమైనా అంతకుముందు ఉన్నాయా? వీటికి ప్రామాణికం చెప్పండి సార్. ఒకడు ఆ రోజు చేస్తాడు, ఒకడు ఈ రోజు చేస్తాడు, ఒకడు ఆ రోజు చేస్తాడు అని అంటున్నారు. ఆయన జననాన్ని పురస్కరించుకుంటూ జ్ఞాపకం చేసుకుంటూ ఒక సెలబ్రేట్ చేస్తున్నాం, సెలబ్రేట్ చేస్తున్నారు క్రైస్తవులు. ఒకడు ఆ డేట్ ఒకటి ఏ డేట్ అంటే ఏం లేదు సార్. ఈ ఊర్లో ఒక పండగ చేస్తే, ఈ రాష్ట్రంలో ఒక పండగ చేస్తే ఆ పక్క రాష్ట్రంలో ఈ పండగ తెలీదు, ఈ పండగ చేయరు.
ఈ ఈ ఈ రాష్ట్రంలో ఒక పండగ జరిగిస్తే ఏదైతే మీ పండుగలు ఉన్నాయో చేస్తే ఆ పక్క రాష్ట్రం వాడు చేయడు, అది ఆ ఇంకో డేట్లో ఎప్పుడో చేసుకుంటాడు. కొన్ని రాష్ట్రాలు కొన్ని పండగలు ఇవి చేస్తారు, కొన్ని పండుగలు చేయరు. మరి దాని విషయం ఏమంటారు? దాని విషయంలో ఏం చెప్తారు? పట్టుమని యాభై సంవత్సరాలు లేనటువంటిది ఏదో ఇప్పుడు మీరు చెప్పండి. కాబట్టి దీని విషయంలో మీ మీ ప్రామాణిక గ్రంథాల్లో నుండి ఏదైతే ఈ దీక్షలు ఉన్నాయో దీనికి ఏదైనా శాస్త్రాధారం ఉంటే మీరు చెప్పండి, నేను నేర్చుకుంటాను, మేము మేము తెలుసుకుంటాం మేము తెలుసుకుంటాం. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదికి ముందు ఏమైనా ఈ ఈ దీక్షలు ఉన్నాయా? నలభై ఐదు సంవత్సరాలు సుమారు యాభై సంవత్సరాల లోపే కదా. దీనికి మీరు సమాధానం చెప్తారని ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నాను.